రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించి నా మీద దాడి చేయించినటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకున్నాం. సో MLA గారు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా న్యాయం చేస్తారన్న నమ్మకం కుదిరింది అక్కడ. దాని సందర్భంగానే ఇవాళ వాళ్లకు శిక్షలు పడితే అనేసి వాళ్ళను అక్కడికి వెళ్ళి తీసేస్తారనే నమ్మకం నాకున్నది. మేడం గారు, మీరు కూడా మళ్ళొకసారి పునరాలోచించాలి దీని మీద. మీరు కూడా స్పష్టమైన హామీ నియోజకవర్గ ప్రజలకు కూడా ఇవ్వాలనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటాను. మనం మొన్న అదే డిమాండ్ చేసినాం, ఎవరైతే నన్ను కొట్టిల్లో వాళ్ళ మీద SC ST atrocity పెట్టాలనేసి డిమాండ్ చేసినాం. కానీ ఇవాళ నన్ను కొట్టించిన వాళ్ళ దాంట్లో, నన్ను భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళ దాంట్లో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని మేడం మొదటిసారిగా మనం వాట్సాప్ గ్రూప్లలో పెట్టిన సారాంశమే అది కదా. ఇవాళ మేడం మీరు గమనించాలా, ఇవాళ మిమ్మల్ని కాదనుకుంటే ఇక్కడ ఏదో జరుగుతుంది, మీరు గమనించి ఇదంతా కూడా మీరు పునరాలోచించాలంటే మంచితనంగానే చేసినాం. మంచితనంగా చేసిన, మంచితనంగా కలుపుకొని పోతే సమస్య ఎక్కడికి ఉండదు.
SI మీద, విజేందర్ రెడ్డి మీద ఏమిచ్చింది నీకే అభయం?
వాళ్ళ మీద స్పష్టంగా చర్యలు తీసుకునేటువంటి పనులు చేస్తానని చెప్పేసి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది.